భారత వాతావరణ శాఖ ప్రకారం బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో కొనసాగుతోంది. అది ఈరోజు సాయంత్రం నాటికి పూర్తిగా బలహీనపడే ఛాన్స్ ఉందని IMD చెప్పింది. దక్షిణాది రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు మాత్రం మరో నాలుగు రోజులు యాక్టివ్గా చురుగ్గానే ఉంటాయి. ఈ కారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ వారమంతా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని IMD చెప్పింది. ఇవాళ కోస్తాంధ్ర యానాంలో భారీ వర్షాలు కురుస్తాయని IMD అంచనా వేసింది. అయితే శాటిలైట్ మ్యాప్స్ని బట్టి చూస్తే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో రోజంతా మేఘాలు ఉంటాయి. రాయలసీమలో మాత్రం సాయంత్రం సమయంలో మేఘాలు ఇంకా వెళ్ళిపోయి ఎండ వాతావరణం లాంటిది కనిపిస్తుంది. అయితే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా వర్షాలు పడతాయని శాటిలైట్ లైవ్ మ్యాప్స్ చెప్పట్లేదు. IMD అంచనా మాత్రం వర్షాలు ఈ కోస్తాలో పడతాయన్నట్లుగా ఉంది. ఇక గాలి వేగం చూస్తే అరేబియా సముద్రంలో గంటకు గాలి వేగం ముప్పై కిలోమీటర్లుగా ఉంది. అది కంటిన్యూగా అలాగే ఉంది, అది తగ్గట్లేదు. ఏపీలో గాలి వేగం మ్యాక్సిమం ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది గంటకి. తెలంగాణలో గంటకి ఇరవై కిలోమీటర్లుగా ఉంటుంది. బంగాళాఖాతంలో గాలి వేగం గంటకి నలభై కిలోమీటర్లుగా ఉంది. సో కోస్తాంధ్ర తీర ప్రాంతం ఇదంతా కూడా కొంత గాలి ఎక్కువగానే ఉంటుంది ఈరోజు. ఈ ప్రయాణాలు చేసేవారు కూడా ఈ గాలి వేగం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఉష్ణోగ్రత చూస్తే మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో పెరుగుతూ ఉంది. ఇవాళ తెలంగాణలో ఉష్ణోగ్రత మ్యాక్సిమం ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఈ రాయలసీమలో కొంత వేడి ఉక్కపోత వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఇవాళ తేమ తెలుగు రాష్ట్రాల్లో బాగా తగ్గింది. తెలంగాణలో యావరేజ్గా తేమ అరవై శాతమే ఉంది. ఏపీలో కోస్తాలో డెబ్బై శాతం ఉంటుంది. రాయలసీమలో మాత్రం నలభై శాతమే ఉంటుంది. అందువల్ల ఈరోజు రాయలసీమలో కొంత వేడి వాతావరణం కనిపిస్తుంది. ఓవరాల్గా ఇక తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గినట్లే. మళ్ళీ ఒక రెండు మూడు రోజుల వరకు కూడా ఇక మనకి భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపించట్లేదు. ఆ తర్వాత మాత్రం ఆసియాలో వచ్చే తూర్పు తూర్పు ఆసియా నుంచి వచ్చే మేఘాలను బట్టి వాతావరణం ఉంటుంది. ఇది లేటెస్ట్ రిపోర్ట్.